LOTUS Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి ఉడ్డిపేటలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ సతీమణి శ్రీమతి నివేదిత ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. వారి వెంట విశేషమైనటువంటి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. వారు ఇంటింటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి హామీల్లో 99% నెరవేర్చి అడిగేటువంటి దమ్ము ధైర్యం ఉండేటువంటి నాయకుడని వారికి చెప్పడం జరిగింది. మీకు మంచి జరిగితే మాకు ఓటు వేయండి అన్నప్పుడు మహిళల నుంచి విశేషమైన స్పందన వచ్చి తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని, భరత్ని ఆశీర్వదిస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా మహిళా మణులు మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాట్లాడమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాంలో ఉడ్పేటకి రావడం అయింది. ఇక్కడ అందరూ కూడా విశేషంగా స్పందిస్తున్నారు. ఇందాక ఒక ఆవిడ చెప్పారు, డ్వాక్రా రుణమాఫీ చేసిన కృతజ్ఞత ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా జగన్ గారికి ఇంకా అంతలా వాళ్ళు చెప్తున్నారు కూడా. చాలా ఆనందంగా అనిపించింది. ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి కింద చేశారు చంద్రబాబు నాయుడు గారు. నేను ఇది చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని అడగట్లేదు, నేను వస్తే నేను ఇది చేస్తానని చెప్తున్నారు. కానీ జగన్ గారు మటుకు నేను ఇది చేశాను, నా వల్ల మీకు మంచి జరిగితే ఓటేయండి అని అడుగుతున్నారు. ఇంత ఇంత గొప్ప ముఖ్యమంత్రి నాకు తెలిసి భారతదేశం మొత్తానికి ఎవరు లేరు. ఇంత ధైర్యమైన ముఖ్యమంత్రి కూడా ఎవరు లేరు. ఇది మీరు ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఇచ్చిన పథకాలు 99% జగన్ గారు తీర్చారండి. ఎన్నికల ముందు చాలా మంది వస్తారు, చాలా చెప్తారు. గతంలోని చాలా చెప్పారు, కానీ గెలిచాక ఎవరు తీర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కళ్ళకే ఆయనకు అంత ధైర్యం ఉంది, చేయగలిగే అంత ధైర్యం. మళ్ళీ మనకి ఆయనే రావాలి. ఆయన రావాలి కాబట్టి మే 13 జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా 2 ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా ఫ్యాన్కేసి మాకు సపోర్ట్ చేయండి.